నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఇప్పుడు నేను ఒక అమ్మాయిని చూపిస్తా. ఈ అమ్మాయి మీ అందరికీ తెలిసిన అమ్మాయే. ఈ అమ్మాయి ఉగ్రవాద బాధిత కుటుంబం నుంచి వచ్చి జమ్మూ కాశ్మీర్ శాసనసభ్యురాలైంది. ఆమె ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీలో ధర్మాగ్రహాన్ని ప్రకటించింది. ఒకసారి చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం. ఇక్కడ కనిపిస్తోంది కదా, రెడ్ కోట్ వేసుకుంది. ఈ అమ్మాయి గురించే మనం మాట్లాడేది. దెబ్బకు అమ్మాయి మైక్ కట్ చేసింది. దీన్ని ఎలా చూడాలి? మైనారిటీల హిందువుల గోడు. జమ్మూ కాశ్మీర్లో హిందువులు మైనారిటీలే. ఆమెకు అసెంబ్లీలో అవమానం. ఉగ్రవాదుల తమ కుటుంబాన్ని బలి చేసిన, కక్ష కట్టకుండా ప్రజాక్షేత్రంలో పోరాడి నిలిచి గెలిచిన అమ్మాయికి అవమానం. చూశారు కదా, ఆ అమ్మాయి పేరు షగున్ పరిహార్. మీ అందరికీ గుర్తే ఉండి ఉంటుంది. ఈ షగున్ పరిహార్ ఎవరు అంటే, జమ్మూ కాశ్మీర్లో ఈమె కుటుంబం ఉగ్రవాదుల బాధలకు చనిపోయినా నిలబడి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచింది. అసలు ఏం జరిగింది, షగున్ పరివార్కి అవమానం ఏంటి అంటే, ఈ అమ్మాయి బీజేపీ తరఫున నిలబడి గెలిచింది. ఇందాక నేను చూపించిన వీడియోలో ఎరుపు రంగు కోట్ వేసుకుంది. అసెంబ్లీలో తన సీట్ దగ్గర నిలబడి తీవ్రమైన ఆవేశంతో మాట్లాడటం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆమె మాట్లాడేటప్పుడే సభలో పెద్దగా అలికిడి, గందరగోళం కూడా ఉంది. అధికార పార్టీ సభ్యులు మరియు ఇతరులు ఆమె వైపు వేళ్లు చూపిస్తూ ఆమె వ్యాఖ్యలను వ్యతిరేకిస్తుంది కనిపిస్తోంది. షగున్ పరివార్ తన సీటు వద్దే నిలబడి చేతులు పైకెత్తి గట్టిగా తన వాదనను వినిపించడానికి ప్రయత్నించారు. ఆమె ఎంత మొండిగా పోరాడుతున్నారో ఆ వీడియో దృశ్యం తెలియజేస్తుంది, ఆమె జీవితం కూడా తెలియజేస్తుంది. ఆమె తన గళాన్ని వినిపిస్తున్న సమయంలో ఆమె మైక్రోఫోన్ కూడా కట్ చేశారు. వీడియోలో ఇతర సభ్యులు లేచి నిలబడి అరవడంతో సభ దద్దరిల్లింది. ఆమె ఎంత గట్టిగా మాట్లాడినా ఆ గందరగోళంలో ఆమె మాటలు వినిపించకుండా పోయాయి. షగున్ పరిహార్ కేవలం ఒక ఎమ్మెల్యే మాత్రమే కాదు, ఉగ్రవాద బాధిత కుటుంబం నుంచి వచ్చిన యోధురాలు. 2018వ సంవత్సరంలో షగున్ తండ్రి అజీత్ పరిహార్ మరియు అంకుల్ బీజేపీ సీనియర్ నాయకుడు అనిల్ పరివార్ కిఫ్తార్లో hijbul mujahideen ఉగ్రవాదులచే దారుణంగా హత్య చేయబడ్డారు. ఆ భయంకరమైన విషాదం ఆమెను వెనక్కి నెట్టలేదు. ఉగ్రవాదం కారణంగా తన కుటుంబంలో నష్టం జరిగినా ఆమె ధైర్యంగా రాజకీయాల్లోకి వచ్చి బీజేపీ తరపున ఎమ్మెల్యేగా గెలిచారు.
తన నియోజకవర్గం కిప్తోర్లో అభివృద్ధి పనులు, ముఖ్యంగా రోడ్ల నిర్మాణం గురించి మాట్లాడే క్రమంలోనే ఈ వివాదం మొదలైంది. ఇక మా కిప్తార్లో ఉన్నది రాష్ట్రవాది హిందూ ప్రజలు, అందుకే మమ్మల్ని, మా అభివృద్ధి పనులను ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది. ఇంతకాలం మా గోడు ఎందుకు వినడం లేదు? ఆమె తన ప్రజల మతాన్ని, జాతీయవాదాన్ని ప్రస్తావిస్తూ నిర్లక్ష్యంపై ప్రశ్నించడం సభలో ఉద్రిక్తతకు దారితీసింది. ఆ వెంటనే ఇతర సభ్యులు తీవ్రంగా అభ్యంతరం చెప్పగా స్పీకర్ జోక్యం చేసుకుని ఆమెను నిబంధనలకు లోబడి మితంగా మాట్లాడండి అని హెచ్చరించి ఆమె మైక్ ఆపేశారు. ఇక్కడ ప్రధాన ప్రశ్న ఏంటంటే, తన తండ్రి అంకులు ఉగ్రదాడిలో చనిపోయినా ధైర్యంగా ప్రజల కోసం పోరాడుతున్న ఒక ఎమ్మెల్యే గొంతును అసెంబ్లీలో నొక్కేస్తే అన్యాయానికి గురైన ఒక సాధారణ మైనారిటీ హిందూ యొక్క గలం ఉంది. ఈ సంఘటన ఉగ్రవాద ప్రభావిత ప్రాంతాల్లోని మైనారిటీల భద్రత, న్యాయం మరియు వారి సమస్యలను ప్రభుత్వ పరిష్కరించే విధానంపై అనేక ప్రశ్నలను లేవనెత్తుతుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఇలాంటి నిజాలను నిర్భయంగా మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన కొండంత ధైర్యాన్ని అందిస్తుంది. సబ్స్క్రైబ్ చేస్తారు అని ఆలోచిస్తున్నాం. R voice, R voice political రెండు ఛానల్స్ను కూడా. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఆర్థికంగా నిజంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, కానీ మీ అంత సహాయం ఉంటుంది అనే ఒక దాంతోనే పోరాటం చేస్తున్నాం. సహాయం చేస్తారు అని ఆశిస్తున్నాం. సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.